శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి బంధువులందరికీ నమస్సుమాంజలి. సద్గురు లీలా ప్రబోధంలో సాయి మందిరాలు ధారావాహిక శీర్షికలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా చీరాల పేరాల అను జంట పట్టణాలలో ఒకటైన పేరాలలో బస్టాండ్కి ఒక కిలోమీటరు, రైల్వే స్టేషన్కి ఒక కిలోమీటరు దూరంలో గుంటూరు వెళ్లే మెయిన్ రహదారిలో చిన్న రథం సెంటర్కి దగ్గరలో శ్రీ వడ్డే నాగేశ్వరరావు బజార్లో కరణం వారి వీధిలో కుడివైపున ఈ మందిరం నిర్మించబడినది. ఈ మందిరం సుమారు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ప్రాంతంలో నిర్మించారు. ఇప్పటి వరకు మేము సేకరించిన మందిరాలలో బహుశా ఆంధ్రదేశంలో మొట్టమొదటి మందిరంగా చెప్పవచ్చు. ఇలా మనకు తెలియని మందిరాలు ఎన్ని ఉన్నాయో బాబాకే ఎరుక. ఇక ఈ మందిరం గురించి తెలుసుకుందాం. ఈ మందిర ప్రాకార ఇనప గేటు దాటి వెళ్ళగానే పెద్ద వేప చెట్టు కనిపిస్తుంది. తర్వాత మందిర వరండాలోని ద్వారం దాటి లోనికి ప్రవేశించగానే ఎడమ వైపున కలియుగ దైవం శ్రీ సాయినాథుని దర్శనం కలుగుతుంది. ఒకటిన్నర అడుగుల బాబావారి సిమెంట్ విగ్రహం రంగులతో ముచ్చటగా కనిపిస్తుంది. మకర తోరణాలు, హంగామాలు, అలంకరణలు, గాలిగోపురాలు లేవు. బంగారపు తొడుగులు, బంగారు ఆభరణాలు, బంగారు కిరీటాలు, మంది మార్బలం ఏమీ లేవు. సాదా సీదాగా ఓ పాత డాబాలో బాబా కొలువు తీరి ఉన్నాడు. నాడు బాబా పాడుబడ్డ మసీదులో ఉన్నట్లుగా ఈ మందిరంలో అతి నిరాడంబరంగా బాబా ఉన్నారు. బాబా అంటే ముస్లిం అని, ఆయన ఒక ఫకీరు అని, హిందూ దేవుడు కాదని అనుకునే ఆ రోజుల్లో ముఖ్యంగా బ్రాహ్మణ కుటుంబాలనే ఎన్నుకొని తన భక్తులుగా మలచి కులమత భేదాలకు అతీతంగా సబ్కా మాలిక్ ఏక్ అంటూ సర్వమతాల సారం ఒకటేనని, సర్వజీవులను ప్రేమించమని, ఆకలిగొన్న ఏ జీవికైనా అన్నం పెట్టమని, ఇది బ్రాహ్మణ మసీదు అని, ఈ సద్బ్రాహ్మణుడు భక్తులను శుభ్రమార్గాన నడిపిస్తానని కులమత ఛాందస భావాలకు అతీతంగా తన అవతార కార్యాన్ని నెరవేర్చుతున్న సద్గురు దైవం ప్రేమమూర్తి శ్రీ సాయినాథుడు. ఈ రోజు దేశ విదేశాలలో సాయి మందిరాలు వెలుస్తూనే ఉన్నాయి. అంటే ఇదంతా సాయి మహిమ కాదా? ఈ మధ్య కొంతమంది ఛాందసవాదులు బాబా చరిత్రను తెలుసుకోకుండా విమర్శిస్తున్నారు.
ఇక ఈ మందిరం గురించి శ్రీ సాయి ఓ భక్తుని ఎన్నుకొని తన మందిరాన్ని తానే నిర్మింపజేసుకుని ఎన్నో నిదర్శనాలు, అనుభవాలు చూపించి మానవతా విలువలను పెంచి తోటి మానవులతో కలసిమెలిసి ఉండమని తన లీలా ప్రబోధాలతో మానవులను సంస్కరించి మానవతామూర్తులుగా తీర్చిదిద్దుతూ అనేక ప్రాంతాలలో ఎంతో మందిని తరింపజేస్తున్న శ్రీ సాయినాథుని మందిరాలలో ఒకటి పేరాల పట్టణంలోని శ్రీ షిరిడీ సాయిబాబా మందిరం. సుమారు పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఆ ప్రాంతంలో బాబా భక్తునిగా బాబా ఎన్నుకున్న శ్రీ రావుల దేవేంద్రనాథం పంతులు గారు పెట్రోల్ బంకు నడిపేవారు. అలాగే ఐఎల్టీడీ టొబాకో కంపెనీ వారికి ప్యాకింగ్ చెక్కపెట్టెలు సప్లై చేసేవారు. ఐఎల్టీడీ కంపెనీ బొంబాయి, కలకత్తా నగరాలలో హెడ్ ఆఫీసులు ఉండటంతో అప్పుడప్పుడు బొంబాయి వెళ్లేవారు. ఆ సమయంలోనే ఓ రోజు బాబా శ్రీ దేవేంద్రనాథం గారికి కలలో కనపడి, నీవు షిరిడి రమ్మని, షిరిడి ఎక్కడ ఉన్నది, ఏ రైలులో రావాలో అన్ని వివరాలు చెప్పి నన్ను తప్పక దర్శించమని చెప్పారట. అలా బొంబాయి వెళ్ళినప్పుడు షిరిడి వెళ్లి బాబాను దర్శించి ఆనంద పరవశులైనారట శ్రీ రావుల దేవేంద్రనాథం పంతులు గారు. అక్కడి నుండి ఓ చిన్న విగ్రహం తెచ్చి ఇంట్లో పూజిస్తూ ఉండేవారు. అప్పటి నుండి వ్యాపారం చాలా అభివృద్ధి చెందడంతో బాబాపై నమ్మకం, భక్తి ఏర్పడింది. అలాగే వీరి శ్రీమతి శారదాదేవి గారు కూడా భర్తను అనుసరించి బాబా భక్తురాలైనది. అలాగే కుటుంబ సభ్యులు, మిత్రులు బాబా భక్తులై బాబాను పూజించడంతో ఎన్నో అనుభవాలు పొందిన తరువాత శ్రీ సాయి భక్త సమాజం అని పేరు పెట్టి ఓ మందిరం నిర్మించాలని సంకల్పించారు. అధ్యక్షులుగా శ్రీ రావుల దేవేంద్రనాథం గారు, కార్యదర్శిగా శ్రీ వేరువ సుబ్బారావు గారు, సభ్యులుగా మాజీ మంత్రివర్యులు శ్రీ వడ్డే నాగేశ్వరరావు గారు, శ్రీమతి తీగల పిచ్చమ్మ గారు, శ్రీమతి శారదాదేవి గారు, ఇంకా మరికొంతమంది ఉన్నారు. శ్రీ దేవేంద్రనాథం గారి ఇంటి ఎదురుగా ఉన్న ఓ డాబాని కొని అందులో బాబా విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఒకటిన్నర అడుగుల బాబావారి సిమెంట్ విగ్రహాన్ని షిరిడీ వెళ్లి తెచ్చి కొన్నాళ్లు శ్రీ దేవేంద్రనాథం గారి ఇంటిలో ఉంచి తరువాత మద్రాసు వెళ్లి పూజ్యులు శ్రీ స్వామి కేశవయ్యజీ గారిని ఆహ్వానించి వారి చేతుల మీదుగా బాబావారి విగ్రహ ప్రతిష్టను కావించారు. ఈ ప్రతిష్టా కార్యక్రమానికి బంధువులను శ్రీ దేవేంద్రనాథం గారు ఆహ్వానించగా వారు బాబా అంటే ఓ ముస్లిం ఫకీరు అని, మేము ఎవ్వరము రాము అని చెప్పారట. అలా ఈ మందిరం ప్రతిష్ఠ జరిగిన నాటి నుండి ఎంతో మంది భక్తులు వచ్చి దర్శించి వారి వారి కోర్కెలు విన్నవించుకోగా బాబా తీర్చడంతో ప్రతి గురువారం భజనలు, పూజలు నిర్వహించేవారట.
ఎవరికి తోచిన ప్రసాదం వారు తెచ్చేవారట. వచ్చిన భక్తులు అందరికీ ఆ ప్రసాదం సరిపోయేదట. శ్రీ దేవేంద్రనాథం గారి కుటుంబ సభ్యులు సత్సంగాలు, పారాయణలు చేసేవారట. ఏ భక్తుడైనా ఈ మందిరంలోని బాబా చెవిలో తన కోర్కెను చెప్పుకుంటే తప్పక నెరవేరేవట. ఈ మందిరాన్ని దర్శించిన వారిలో మద్రాసు నుండి పూజ్యులు శ్రీ బివి నరసింహస్వామి గారు, చినగంజాము నుండి పూజ్యులు శ్రీ బాపట్ల హనుమంతరావు గారు, రేపల్లె నుండి శ్రీ వేమూరి వెంకటేశ్వరరావు గారు, ఒంగోలు నుండి పూజ్యులు శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టారు తదితరులు ఉన్నారు. శ్రీ బాపట్ల హనుమంతరావు గారైతే బాబా ముందర సాష్టాంగ పడేవారట. వీరి గురించి చినగంజాం బాబా మందిర విశేషాలలో చెప్పుకుందాం. శ్రీ భరద్వాజ మాస్టారు గారు తరచుగా వచ్చి సత్సంగాలు చేసేవారట. అలాగే శ్రీ సాయి భక్త కేశవయ్య స్వామి గారు కూడా తరచుగా వచ్చి సత్సంగాలు, విశేష పూజలు నిర్వహించేవారు. నాడు ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి, దసరా, బాబా పుట్టినరోజు పండుగలు విశేషంగా జరిపేవారట. శ్రీ దేవేంద్రనాథం పంతులు గారు, భార్య శ్రీమతి శారదాదేవి గారు ఎంతో శ్రద్ధాభక్తులతో బాబాకు తమ చివరి శ్వాస వరకు సేవ చేసి బాబా పాదాల చెంతకు చేరుకున్నారు. చరితార్థులుగా నిలిచిపోయారు. నాడు భక్తులతో కలకలలాడిన ఈ మందిరం నేడు చూస్తే ఏమిటా ఇలా ఉన్నది అని అనిపించింది. నాడు బాబాకు సేవ చేసుకున్న శ్రీ రావుల దేవేంద్రనాథం పంతులు గారి కుటుంబ సభ్యులు గాని ఇతర భక్తులు గాని దేశ విదేశాలలో ఉన్నత స్థితిలో ఉన్నారు. అంతగా ప్రాచుర్యం లేని ఈ మందిరం గురించి తెలుసుకుంటే ఎంతో ఆనందం, ఆవేదన కలిగింది. కాకపోతే సరి అయిన వివరాలు తెలుసుకోలేకపోవటం బాధ అనిపించింది. అక్కడక్కడ ఉన్న వారి బంధువుల ద్వారా, కొంతమంది భక్తుల ద్వారా ఈ మందిర విశేషాలు సేకరించడం జరిగింది. అలాగే చీరాలలో ఉన్న సాయి భక్తులు శ్రీ అరవపల్లి రామారావు గారి ద్వారా ఈ మందిరం గురించి తెలుసుకుని వెళ్ళటం జరిగింది. అలాగే శ్రీ దేవేంద్రనాథం పంతులు గారి ఇంట్లో ఇప్పుడు అద్దెకు ఉంటున్న శ్రీ కొంపల్లి చంద్రశేఖరరావు గారు మాకు ఎంతో వివరాలను చెప్పి సహకరించారు. శ్రీ దేవేంద్రనాథం గారి కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి మాతో మాట్లాడించారు. వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. సాయి బంధువులు అతి పురాతనమైన ఈ మందిరాన్ని తప్పక దర్శించి తరించగలరు. ఇప్పుడు ఈ మందిర అనుభవాలు గురించి తెలుసుకుందాం. శ్రీ దేవేంద్రనాథం గారి రెండవ కుమారుడు శ్రీ సాయిబాబా గారు, వీరి ధర్మపత్ని శ్రీమతి జయశ్రీ గారు తెలిపిన కొన్ని అనుభవాలు, విశేషాలు ఏమిటో వినండి. శ్రీ దేవేంద్రనాథం గారు ఓసారి మందిరం మీదుగా వెళుతున్న తరుణంలో ఎవరో దేవేంద్ర అని పిలిచినట్లు ఉండగా వెనుకకు తిరిగి చూడగా వెనుక ఓ త్రాచుపాము పడగ ఎత్తి కనపడిందట. వెంటనే బాబా స్మరణ చేయగా ఆ త్రాచుపాము వెళ్లిపోయిందట. బాబా వెన్నంటి తన భక్తులను కాపాడుతున్నారు అన్నదానికి ఇది ఒక నిదర్శనం.
ఓ రోజు శ్రీ దేవేంద్రనాథం గారి ఇంటికి పూజ్యులు శ్రీ బివి నరసింహస్వామి గారు వచ్చి మందిరాన్ని దర్శించి శ్రీమతి శారదాదేవి గారికి అరటి పండ్లతో బాబా విగ్రహం, బాబా పాదుకలు ఇచ్చారట. అలాగే శ్రీ దేవేంద్రనాథం గారికి చిన్న వెండి పెట్టెలో బాబా చిన్న పాదుకలు ఇచ్చారట. దాన్ని శ్రీ దేవేంద్రనాథం గారు మొలత్రాడులో కట్టుకున్నారట. శ్రీ దేవేంద్రనాథం గారు చనిపోయినప్పుడు వారి పార్థివ దేహాన్ని శ్మశానంలో కాలుస్తున్నప్పుడు బాబా భక్తుడైన శ్రీ గాజుల సాయి గారు మొలత్రాడులోని వెండి బాబా పాదుకల చిన్న పెట్టెను తీసుకున్నారట. ఆ తరువాత శ్రీ గాజుల సాయి గారు బాబా అనుగ్రహంతో కోటీశ్వరుడు అయినాడట. అలాగే ఓసారి శ్రీమతి జయశ్రీ గారు శ్రీ సాయిబాబు గారు కుటుంబ సభ్యులతో కలిసి షిరిడీ వెళ్లారట. తిరిగి వచ్చే రోజు బాబా దర్శనం చేసుకున్నారు. అందరూ బయటికి వచ్చి షాపింగ్ చేస్తూ ఉండగా శ్రీమతి జయశ్రీ గారికి మరలా బాబాని చూడాలని అనిపించి వెళ్లబోతూ ఉంటే అందరూ వద్దని తిరిగి వెనక్కి వెళ్లి దర్శించకూడదని చెప్పారట. అయినా శ్రీమతి జయశ్రీ గారు వెనక్కి వెళ్లి మందిరం ఎడమ వైపున మూసి ఉన్న ద్వారం దగ్గరకు వెళ్లారట. అప్పుడే మందిర పూజారి గారు వచ్చి శ్రీమతి జయశ్రీ గారి చేతిలో పూజారి గారు పూజా సామాగ్రి పళ్ళెమును ఉంచి తలుపులు తెరిచారట. ఎదురుగా బాబా దర్శనం కలిగింది. వెంటనే ప్రక్కనే షాపింగ్ చేస్తున్న అందరినీ పిలిచి బాబా దర్శనం చేసుకోమని చెప్పగా కుటుంబ సభ్యులంతా బాబాను దర్శించి తరించారట. బాబాకు కావలసినది ప్రేమ, ఆర్తి కాని ఏవేవో పద్ధతులు ఆచారాలు కావు. అందుకు నిదర్శనం ఈ లీల. ఇలా ఎన్నో అనుభవాలు, లీలలు మా కుటుంబమంతా పొందామని పిల్లా పాపలతో ఆనందంగా జీవితాన్ని అనుభవిస్తున్నాము అంటే అదంతా ఆ బాబా కృపేనని, మేము ఎక్కడికి వెళ్తున్నా ఏ పని మొదలు పెట్టినా బాబాకు తప్పక నమస్కరించుకొని బాబా ఊదిని పెట్టుకుని ఎక్కడికైనా వెళ్తామని ఆనంద భాష్పాలతో శ్రీ రావుల సాయిబాబా గారు, వీరి భార్య శ్రీమతి జయశ్రీ గారు చెప్పారు. అలాగే శ్రీ దేవేంద్రనాథం గారి ఇంటిలో అద్దెకు ఉంటున్న శ్రీ కొంపల్లి చంద్రశేఖర్ గారు, మేము శ్రీ హనుమంతుడిని పూజిస్తామని, బాబా నాకు శ్రీ హనుమాన్ రూపంలో దర్శనం ఇస్తూ ఉంటారని, మా కుటుంబమంతా ఆనందంగా ఉంటున్నామని, శ్రీ దేవేంద్రనాథం గారి ఇంటిలో అద్దెకు ఉండటం మా అదృష్టమని చెప్పారు. శ్రీ సాయి బంధువులు తప్పక పేరాల బాబా మందిరాన్ని దర్శించి తరించగలరు. మరో పురాతన మందిర విశేషాలు, అనుభవాలతో మళ్ళీ కలుసుకుందాం. సద్గురు చరణాలకు ప్రణమిల్లుతూ సేకరణ సాయి చైతన్య, ఫోటోలు వైవిఎస్వి ప్రసాద్.
साईनाथाय नमः।